మితి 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 ఇలా తిరుగుతున్నావే. దండం బాబు, చంద్రబాబు నాయుడు గారు దండం అండి. ఏంటి రాగానే వాయిస్తారండి? ఎప్పుడు ఉండేదాన్ని అలాగా? ఎప్పుడు ఉండేదాన్నంట? పెళ్లి కాకముందు. పెళ్ళైన తర్వాత ఆ భోగం ఎక్కడుంది? దిక్కుమాల సంబంధం తీసుకొచ్చి కట్టబెట్టారు కదా, నా ఉసురు ఊరినే పోద్దా? ఈయనొక్కరనుకుంటావా? అయ్యా ఎంకమ్మా, నీ కూతుర్ని ఎవరో ఒక ఇవ్వడం ఎందుకు, నీ తమ్ముడు ఉన్నాడు కదా అని చెప్పింది ఈయనే. ఈయన తోడు తయారయ్యారు ఆ గంగారాం గారు, రాంబాబు గారు, వీళ్ళందరూ కలిపి నా బతుకు నాశనం చేశారు. శాపం పెడుతున్నాను, నేను పతివ్రత వంశానికి చెందిందాన్ని, ఊరుకుంటానా? నా శాపం ఊరే పోతా. వచ్చే జన్మ వీళ్ళు ఎవరికి మరసలేదు. మరేమనుకుంటున్నారు? బంగారు లాంటి జీవితం నాశనం చేశారు. ఇప్పుడు ఆడు ఎక్కడున్నాడో ఎత్తుక్కోవాలి. మామా, మామా ఎక్కడున్నాడో, ఏడనున్నాడో, నా ముద్దల రేణువు ఎడనున్నాడో, ఎక్కడున్నాడో, నా ముద్దల రేణువు ఎడనున్నాడో, ఎక్కడున్నాడో. చూడచక్కని కుక్కల రేణు ఈడు తోడు కలిసినను, చూడచక్కని కుక్కల రేణు ఈడు తోడు కలిసినను. ఎక్కడున్నాడో, ఎక్కడున్నాడో మావా. అవును మరి, ఎర్రాడు పిల్ల వాడకట్టుకొస్తా వదిలంట. అలా తయారైంది నా బతుకు. అందరు మొగుళ్ళలాగా నా మొగుడు ఉండుంటే ఏడాది పది మంది ఇంటి అవతల పడేస్తాన్ని. ఆడ అలా లేడు. ఏం చేస్తావు, ఇలా తయారైంది. ఆహా, ఎంత మాట అన్నావు? నాకు లేదా? నాకు లేకపోవడం ఏంటి? అరిచేయాలి. ఆ ఏదో ఉండాలి కదా. ఏంటంటారు సంతానం రేఖ. ఓ తమ్ముడు, నీకు చెప్పొచ్చో లేదో తెలియదు, చిన్న పిల్లోడు చంటోడివి, కానీ తప్పట్లేదు. పెళ్ళే పదిహేను ఏళ్ళైందా, ఇంతవరకు శోభనం లేదు. మరి ఏమనుకుంటున్నావు? నా బతుకు ఇలా ఏంటి పడుకుని పోయాడు.
ఎక్కడ కనిపించాడు నీకు? ఎక్కడ? ఏ అక్కడ అక్కడ ఉన్న సారకుడి దగ్గర. ఏ నిజమే? నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళు? కాదు కాక అదనమాట విషయం. నా మొగుడు ఎందుకు నాశనం అయిపోయాడు అనుకుంటున్నాను. ఇలాంటి సావాసం బట్టి సర్వనాశనం అయిపోయాడు నా మొగుడు. నా మొగుడు నాశనం చేస్తారర్రా చంద్రబాబు. ఈ చంద్రబాబు తక్కువ అనుకుంటావా? ఒకప్పుడు వెనకాల నాకు అప్పు చుట్టూ గిర్రా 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 తిరిగాడు. అప్పుడు నాకు పెళ్లి కాలేదులే, ఇంకా చేసుకుంటాడేమో అనుకున్నాను. పని అవ్వలేదని చెప్పి ఆడికిచ్చి కట్టబెట్టాడు. ఏం చేస్తావు, నా బతికేలాగా అయిపోయింది. ఇప్పుడు చూడు అన్నీ చప్పబడిపోయి కూర్చున్నాడు. ఇంకా అంతకన్నా ఏం చేస్తాడు? అంతకన్నా ఏం చేస్తాడు చెప్తాను. నా మొగుడు కనిపించనే తాగి తొంగున్నాడు అంటాడా? ఆడు కనుక కనిపించాలి. నేను అసలు తాగలేదచ్చి నేను మంచోడిని అని చెప్పనుకో, అప్పుడు బుర్రబద్దలు కొట్టేస్తాను. ఏమనుకుంటావో, నేను అలా తప్పదాన్ని కాదు. ఏం చెప్తే అది నమ్ముతాను అనుకుంటావేమో. నా మొగుడు నాకు దేవుడు. ఆడు ఎదవైతే పనికిమాలుడైతే ఎందుకు పనికి రాకపోతే నా మొగుడు నా ఇష్టం. నా మొగుడిని ఎవరిని ఏమన్నా అన్నారుకో తాను చేస్తానేమనుకుంటున్నారు. బావా బావా బావా
నువ్వంటే
పోనీ బతుకు చెడా. ఎందుకురా కుక్క బతుకుతుందా నువ్వు బతుకు? ఎందులో నువ్వు దూకి చచ్చిపో. ఎలా కూకున్నాడు ఎదవ ఎదవంటే.
బంగారం లాంటి కలంతా పాడు చేసేసావు కదంటే.
అవును దేవుడే దేవుడే.
ఎన్నన్నా అంటది లేనప్పుడండి, ఎదురుగుండా ఉంటే ఎదవంటదండి.
నువ్వు నోరుమయ్యే.
ఎదవ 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 ఎదవ.
ఇదిగో సంసార గొడవలు పక్కన చెప్పకూడదు.
ఇదిగో
నువ్వు ఆగుతావు ఒక్క నిమిషం. దేవుడు అన్నట్టే నాకు దేవుడు. నాకున్న బాధ కొద్దీ నేను తిట్టుకుంటాను. నేను అన్న మాట నువ్వు అడుగుతావా? నువ్వు అడుగుతావా? మొగుడు పిల్లల మధ్యలోకి వస్తావా? చంపి అడదామని చూస్తావా? జాగ్రత్త. ఇప్పుడు సగం ఊడిపోయింది, మిగిలింది కూడా పీకేస్తాను. ఏమనుకుంటున్నావు?
ఆ బయట వాడి దగ్గర లోకుగా మాట్లాడితే అలాగా ఉంటది మరి.
ఎందుకు మాట్లాడవు? ఏం చేస్తున్నావని ఏం చేస్తున్నావని పెళ్ళి ఇన్నాళ్ళైంది, బిడ్డ పాప ఉందా?
ఏం చేయాలి?
సంసారం చేసావా? ఏమన్నా చూస్తున్నావా?
చూస్తున్నాం,
చూడు తాగి తగ్గాడు.
ఇవాళ చూస్తానే.
ఏంటి చూసేది?
మీ అమ్మకే మాటిచ్చాను, ఒట్టేసిన గురించి ఎన్నాళ్ళు వదిలేశాను నిన్ను.
మా అమ్మ చచ్చి పదేళ్ళు అయింది.
సంవత్సరకాలు అయిపోయింది కదా.
అయిపోయింది.
అయినా
ఏంటి పది సంవత్సరాలు అయింది.
బంగారం
కావాలంట సంవత్సరంగా. నేను నిన్నైతే చేస్తా బాబు.
నేను మంచి నిద్రలో మంచి కలకన్నానే.
వీడి బతుకు కల.
ఆ కల్లో ఆ పుల్లాయాల దాన్ని నేను చంపేసినట్టు,
ఈడి మొఖం పెట్టుకొని పిల్లిని కూడా చంపలేడు.
రాజుగారి కూతుర్నిచ్చి నాకు పెళ్లి చేసేసినట్టు,
చేస్తాను తీరా తొందర ఎందుకు?
మా ఇద్దరికి గదిలో పెట్టి ఏదేదో ఏదేదో అయిపోతున్నట్టు కలవస్తే బంగారు లాంటి కలంతా చెడగొట్టేసావు.
కాటి పంపుతాను, కంగారు పడక.
కానీ
నీ బతుకు కళ కళ అంటే ఆయా
సరే కానీ నువ్వు తెల్లారగట్లనగా నన్ను లెగ్గొట్టి పంపేసావు.
అలా అడిగేదేదో అడుగు.
అడుగుతా అడుగుతా ఇప్పుడు దాకా ఎక్కడ వేయించుకుంటున్నావే?
ఏంటి ఏంటి ఎంచుకోవడం?
ఏంటి అనుకుంటున్నావు నువ్వు?
ఏంటి ఎంచుకోవడం?
నువ్వేంటి అనుకుంటున్నావు?
ఏంటి ఏంటి ఎంచుకోవడం?
నువ్వేమనుకుంటున్నావు?
ఎంత మాట అన్నా నేను బతకనండి. నేనేదో ఎప్పుడో చూసుకో చంద్రబాబు గారా, మీరు అన్న మాట నిజమే. అప్పుడు మీరు నా చుట్టూ తిరిగినప్పుడు నన్ను చేసుకుంటే కాపురం కాదు కదా, ఈ బతుకు నేను బతకలేండి. నేను ఏ పొయ్యో చూసుకుంటాను.
వచ్చే ఏ
ఎంత మాట అనేసాడు అమ్మో, నాకే కాపురం పోయమ్మో, నేను ఇంకేం బతుకుతాను తండ్రు, నేను వెళ్ళిపోతాను దేవుడా, ఊరందరికీ ఇదే నా మాట.
అబ్బా అబ్బా వచ్చే కొట్లు ఎక్కడ వేయించుకున్నావన్నా నేను, నువ్వేమనుకున్నావు? ఎక్కడ దాకా వెళ్ళిపోతున్నావే? ఇప్పుడు దాకా ఎక్కడ వేయించుకున్నావు అంటే గుడ్లు ఎక్కడ వేయించుకుంటున్నావు అన్నాను. అది గుడ్లు
ఏంటి అన్నాడా అసలు? అన్నాడా? ఎక్కడ వేయించుకుంటున్నావు దగ్గర ఆగాడు తప్ప ఏం వేయించుకున్నావు, ఎక్కడ వేయించుకొచ్చావు అన్న మాట నోటెప్పుడు వచ్చిందా?
నేను చూ పూర్తిగా చెప్పకుండా మధ్యలో అడ్డపడిపోతే నువ్వు ఎలాగో అర్థమైంది.
అండి అండి బొత్స సత్యనారాయణ గారా, చూశారు కదా నేను ఎంత మంచిదాన్నో.
ఎవరైనా బొత్స సత్యనారాయణ గారా? ఏది మొన్నటిదాకా మంత్రి చేశాడు ఆయన, ఆయన కూడా తీసుకొచ్చేసావు ఇక్కడికి.
కాదు ఆయన కాదు, నోరు ముయ్యే
ఆయన ఎలాగ ఖాళీగా ఉన్నాడు ఈ మధ్య.
ఒరి పరిపాలోడా, ఎందుకు ఈ మాట అంటావు? నిజంగా ఆయన పేరు వాళ్ళ ఇంటి పేరు బొత్స వాళ్ళు ఆయన పేరు సత్యనారాయణ.
ఏమోలే, మొన్న మంత్రి చేశాడు కదా, ఖాళీగా ఉన్నాడు కదా, నీ వెనకాల పడి తిరుగుతున్నాడేమో అనుకున్నాను.
చాలే అనుమానం కానీ రాత్రి నువ్వేమని చెప్పావు?
ఏం చెప్పాను?
ఏమని చెప్పావు? ఆ మాట కూడా గుర్తులేదా?
ఏం చెప్పానే?
లచ్చి లచ్చి చీకటితోటే నీ మాట ఇచ్చుకొని వెళ్ళాను, నీ మాట ఇచ్చుకొని వెళ్ళాను. ఎక్కడికైనా అడగవే, ఏమని చెప్పావు నువ్వు?
ఎక్కడికి వెళ్ళావు మరి? ఎక్కడికి? ఏం చెప్పాను?
మన గంగారాం గారు సంతకాడ నుంచి అక్కడికి ఇల్లులో తిరుగుతున్నారు, ఏం చెప్పారని చెప్పి పెడతారని చెప్పావు కదా.
నేను పంపానని ఏమో చెప్పుంటానులే, కళ్ళు తాగిన దాని మీద గుర్తులేదు కానీ.
నీ మాట ఇచ్చుకొనే వెళ్ళాను.
వెళ్ళావా?
యాండ గంగారాం గారా మా ఆయన పెట్టమన్నాడు, పెట్టండి అన్నాను.
ఏంటది?
ఏంటి నేను అడిగిందే? దానికి ఆయన ఏమన్నా అనుకుంటా?
ఏమన్నా
అబ్బో లచ్చి నీకు నేనేం పెడతానే అన్నారు.
అయ్యి బాబోయ్, ఏంటి కమిటీ ప్రెసిడెంట్ గంగారాం గారా?
ఒరే చచ్చోడా, నువ్వేమన్నా అన్నావంటే మక్కలు ఇరగదని చేస్తారు మా వాళ్ళే అంతా ఇరగ తీసి పంపించేస్తారు. ఏంటి నువ్వేమని చెప్పావు?
మళ్ళీ లేక
శేఖర్ తోట వెళ్తే అయ్యగారి ఇంటికాడే ఉంటారని. ఏం మాట్లాడే ఉంటే మా ఇంటి ముందు ఎక్కుతూ ఉంటారు కదా, ఎదేమన్నాడు ఇల్లు అన్నాడు కదా. గంగారం గారి దగ్గరికి వెళ్ళమన్నా మాట్లాడవే సత్యనారాయణ అన్నాడు కదా. ఆయన మాటించుకుని వెళ్ళాను. అయ్యగారు ఇంకా లేవలేదు,
అదిగో మళ్ళీ లేకలేదంట. ఏం లేకలేదు.
అందుకనే పెట్టలేను అన్నారు. అందుకే ఒరే ఎదవా, నీ మాట ఇచ్చుకుని వెళ్తే ఏం జరగదని తెలిసి ఈసారి నా ఎట్ట ప్రకారం వెళ్ళాను.
ఎవరి దగ్గరికి వెళ్ళావండి?
ఎక్కడికంటే రాంబాబు గారి దగ్గరికి.
రాంబాబు గారి దగ్గరికా? ఆయన్ని దింపేసావా ముగ్గులోకి? అయ్యో పెద్ద మనుషులందరినీ పాడు చేసేస్తుందండి ఎదవా ఎదవా.
మామ అనకూడదు కానీ ఎంత బాగా చేశారని, ఎంత బాగా చేశారని
ఎంత బాగా ఎంత బాగా చేశారా? ఏం చేశారా?
మర్యాద
మర్యాద
నేను చెప్పానా? ఇటు అనుమానం పీనుకని చెప్పానా?
మరి ఎంత బాగా చేశారు అని ఎంత బాగా చేశారు అని మెల్లి తిరిగిపోతుంటేను.
అంటే తొందరపడదే నోరు మీరా పెద్దోరు, మనం మర్యాద చేసినప్పుడు చెప్పుకోవద్దండి, చెప్పుకోవద్దా?
చెప్పుకోవాలి చెప్పుకోవాలి, చెప్పులేదు తప్పులేదు తప్పులేదు.
మనం ఎలాంటి వాళ్ళు? ఆ మురుగుడ్లు బతికేదాన్ని. అలాంటి నాకు మర్యాద చేశారు, నాకు గొప్ప కదా.
మర్యాద అంటే ఏంటో సాల్వా కప్పు సన్మానం చేశారా, దండేశారా?
కానీ అనకూడదు మావా, లోనకి రాయి అన్నారు.
ఏంటి మర్యాద చేయటానికి లోనకి వెళ్ళాలా?
నన్ను నన్ను లోనకి రమ్మన్నారు అయ్యగారు.
అంటే రోడ్డు మీద కనపడితే మర్యాదగా మాట్లాడితే సరిపోదన్నమాట.
కానీ అనకూడదు కానీ నన్ను చూడగానే సర్రమని లేచింది.
అయ్ ఆయనకా? అయ్యి బాబోయ్, మొగుడుతోటి ఎంత ధైర్యంగా చెప్తుందో చూడండి దీని రాసలేలా.
ఇందులో ఏం తప్పు ఉందండి? ఏం తప్పు ఉందని ఎదవలా అడుగుతున్నాడు?
ఏడు మా సర్ర లేచిందంటున్నా.
వాళ్ళ ఇంట్లో కుక్క మాట్లాడేముందా?
ఓ
మాట్లాడరే. ఇలాంటి అనుమానం పిరికి తీసుకొచ్చిన కట్టబెట్టేసి చేతులు దులిపేసుకున్నారు.
మరి సర్రం లేచిందని ఇందాక నేను ఏదో అంటే ఏదో అన్నావు, నువ్వు వెనకాల చెప్తున్నావు. మరి ముందు వెనక వెనక ముందు చెప్తే అలా ఉంటుంది మరి.
చెప్పనిచ్చాడా బాబా? చాలా రాశారు. సిబిఐ ఎస్బీఐ బాబు, ఎస్బీఐ బ్యాంక్ వారు బ్యాంక్ ఎదురుగా శ్రీ శ్రీ వీడియో థెరపీ క్లినిక్, ఎముకలు కండరాలు సంబంధించి ఫిజియోథెరపీ నిపుణులు డాక్టర్.
ఆడియో ప్రాబ్లం మనకు అవసరమే లేవోయ్. కండరాల నొప్పులు ఫిజియోథెరపీ మనకు అవసరమే.
వర్కి వరికూటి సురేష్ బాబు గారు, సురేష్ బాబు గారు,
అంటే మనం తింటాం వండం అది వరకూడు వరకూడు.
వరికూటి సురేష్ బాబు గారు నన్ను ఆశీర్వదించి యాభై రూపాయలు కానుక ఇచ్చారు. వారికి నా కళాభివందనాలు.
మందుకు బావకివ్వాలా? ఎవర్రా మంద ఇలా తయారయ్యారు? అది చూసావా, అది మీద ఎగబడిపోతాడు ఎదవా, మధ్యలో ఎవరంతా నాకు తెలీదు.
ఏంటి మొగుడు ఎక్కడ తనుతావా?
ఇది నువ్వు కుక్కలు వేసింది కదా, అయ్యి బాబు ఇది అరిసిందంటే ఇంట్లో అందరు లేచిపోతారు, దొడ్డే పదవే అన్నారు.
మరి చూడండి, నేను ఏమన్నా అంటే అంటున్నావే అంటది అంటుందా మరి. మరి ఇది ఎవరన్నా లేచిపోతారు సైలెంట్గా దొడ్డింపుకి వచ్చేయమన్నారంటే దాని అర్థం ఏంటండి?
అక్కడ ఉంది అసలు.
ఏంటది అసలు అక్కడ పెట్టుకున్నారు ఆయన
పెళ్ళ ఎన్నాళ్ళు అయింది కదా, ఏ చైతే చెయ్యత్తావేంటి చెయ్యత్తావేంటి?
అయింది కదా, మరి ఇంకెలా పుడతారే పుల్లా?
సామాన్ చేయడానికి చెయ్యడానికి గట్లేదు కానీ ముహూర్తం లేదు కానీ మామూలుగా చెయ్యడానికి ఉందా?
ఆలెట్టేస్తాను కదంటే ముహూర్తం.
పెట్టావులే ముహూర్తం, ముహూర్తం పెడతాను ముహూర్తం. ఆయన నన్ను ఏమన్నారు అనుకుంటున్నావు?
ఏమన్నారు?
కొట్టే అన్నారు.
నిన్ను కొట్టమన్నారా?
నువ్వు చెప్పు, చిన్నప్పటి నుంచి ఎంత సుకుమారంగా పెరిగాను, అలాంటి నన్ను కొట్టమన్నారు.
అవును,
నేనే అలాంటి మనిషినా తెప్పడ పెళ్ళాన్ని నేనేమన్నా అనుకుంటున్నావు? ఏమంటే నాకు కొట్టించుకోవడమే కానీ కొట్టడం చేత కాదండి అన్నాను.
కొట్టించుకుంటమే కానీ కొట్టడం చేత కాదన్నావా? ఏంటదే
కరెక్ట్ కొడతావా?
ఏంటది మరి?
కొట్టు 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 కొట్టి కంత తమ్ముడు కొట్టు కొట్టు.
ఏంటి కొట్టించుకుంటమే కానీ కొట్టడం చేత ఏంటది? కొట్టడం కొట్టడమే.
ఏంటది? కొడుతున్నావు కదా, కొడుతున్నావు కదా, కొడతా. ఏంటమ్మా ఇంత కర్ర వేసుకొని ఇదిగో కొడతాను ఇదిగో కొడతాను చెప్తారు తప్ప ఒక్కరోజు ముచ్చట కూడా కొట్టింది లేదు. ఎదవంటే ఎదవా
కొడతాను కదా ఇవాళ ఇంట్లోకి నడవే, ఈ ఇదులు ఇలా అందరి ముందు ఏం కొడతాను బాగోదు కదా.
ఏంటంటే నోరు మయ్యరా అనుమానం పీది. కానీ అమ్మగారు ఊరు వెళ్ళారంటే మాట్లాడరేమంటే అయ్యగారు రెండు రోజులు తానం చేయలేదంట.
అమ్మగారు ఊరు వెళ్తే పాపం నేను దానం చేయించమన్నారా?
కాదు, ఆడు దొడ్డేపునుంది బోరింగ్ పంపు,
ఓహో, బోరింగ్ పంపా.
అది నన్ను కొట్టమన్నారు. యాడు చిన్నప్పటి నుంచి సుకుమారంగా పెరిగాను, గుడ్డలు ఉంచుకోవడమే తప్ప నాకేమీ తెలీదు, కావాలంటే మీరు కొట్టండి నేను పట్టుకుంటాను అన్నాను. పిండి
అదే అదే.
నేను పట్టుకున్నానే. అది కొట్టడం మొదలెట్టారు. కొట్టడం మొదలెట్టి కొట్టి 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 అర్ధగంట కొట్టారు అయ్యగారు. దిక్కుమాల పంపు ఒక్క సుక్క రాలేదు.
ఏం జరిగింది? అది కాదే, దానికి అది పోయి ఉంటదే,
ఏంటది?
చివరినే ఉంటది కదా ఎర్రగా బొండలాగంత. ఆశరే ఆశరు, బోరింగ్ పంపుకు ఆశరు ఉండదు ఏంటండి? ఆశరా. ఆ ఆశరు పోయిన తర్వాత ఆయన కొట్టినా పడదు, నువ్వు కొట్టినా పడదు, ఎవరు కొట్టినా పడదు.
అవునా? అయ్య బాబోయ్, అది అరిగిపోయిన పంప.
అరిగిపోయింది ఆశరు, అక్కడ ఇంకా పని చేయదు.
ఇంకా మంచోరేనండి బాబు, మంచోరే, ఒప్పుకున్నాను కాదు, నా కాళ్ళు అడిపోరు.
రాత్రి నువ్వేమని చెప్పావు?
ఏం చెప్పాను?
మామ ఇంట్లో అన్ని నిండుకున్నాయంటే గంగారాం గారి దగ్గరికి పెట్టించమ్మన్నారా? ఆయన ఇంకా నిద్ర లేకలేదే, తెల్లార్లు మా ఊర్లో నాటకం అయితే అక్కడే ఉన్నానని చెప్పారు. ఇంకా అక్కడ వల్ల కాదని చెప్పి మన రాంబాబు గారి దగ్గరికి వెళ్ళాను. ఆయన అంత సాగరి చేయించుకొని తమ్ముడు బియ్యం పెట్టారు. అలా పట్టుకొని వస్తాను మామ. ఈ చంద్రబాబు నాయుడు ఏమన్నా అనుకుంటున్నావు? ఏమే నీకు ఆ రాంబాబు గారు
నాకు చంద్రబాబు నాయుడు అంటే చంద్రబాబు నాయుడు అంటే నాకు ఎవరో గుర్తు వస్తున్నారే బాబా. ఈ పేర్లన్నీ నీకు ఎక్కడ తెలిసినాయే? బొత్స సత్యనారాయణ అంటున్నావు, చంద్రబాబు నాయుడు అంటున్నావు.
వాళ్ళిద్దరి పేరు కూడా బాగానే చంద్రబాబు నాయుడు గారు,
వచ్చే ఇదిగో మన శవడాలు తీసేస్తారు వాళ్ళు, మంచి మంచి పదవుల్లో ఉన్న వాళ్ళు.
ఏ ఆ పేర్లు ఇంకెవరికి ఉండకూడదా? నేనేమన్నా అబద్ధం చెప్పానండి మీ పేర్లా?
ఏమో ఉన్నా సరే మనం వాడకూడదు.
చిన్నప్పుడు ఇంతప్పుడు నుంచి తెలుసా నాకు.
చిన్నప్పటి నుంచి ఇలా ఇలా పెంచాడన్నావేంటి? ఇలా పెంచడం ఏంటి?
పెంచడం కాదు, చిన్నప్పుడు ఆ పెట్టి ముందేసుకొని నేను ఎక్కడికి వెళ్తే అక్కడ ఫస్ట్ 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 నొక్కుతా ఉంటే ఏమన్నా ఆగేదన్న భూమి మీద ఏడ పెట్టి
ఏం నొక్కివాడే పెట్టా?
ఆ బియ్యం పట్టుకొని వస్తా ఉంటే ఏమన్నాడు అనుకుంటున్నావు?
ఏమన్నాడు ఏమన్నా?
ఏ గంగారాం గారును ఆ రాంబాబు గారు తప్ప నేను కనిపించనా అన్నాడు. అయ్యా మంచోళ్ళేనండి, మాకు ఎవరైనా ఒకటే ఏంటి చెప్పండి అన్నాను. అనకూడదు కానీ మామ, ఆయన దగ్గర ఏకంగా ఎంత పొడుగు ఉంది, ఇంతలా ఉంది. ఏంటి ఏంటి ఏమి వినవా? ఏం పూర్తిగా వినవా?
మరి సరిగ్గా చెప్పు, ఏంటి చెప్పు లేదు నాకు సైతే సైతే
వినాయక చవితి, వినాయక చవితి పండగ కదా, అయ్యగారు మడత ఖాతాలు చెప్పుకున్నారు మాట్లాడేమంటే
ఆహా
అది తీసుకొచ్చి నా చేతిలో ఎట్టారు. ఇలా పట్టుకున్నాను లేదా అయిపోయింది.
పాకంగా బొక్కడిపోయి ఉంటుంది, పాకం బయటకు వచ్చేసింది.
అది పట్టుకొని వస్తా అడిగాను, ఈ భర్త సత్యనారాయణని, మీ బావ మీ బావకే వెళ్ళిపోతావే, మీ బావగారు కనిపించాడంటే తాగి దొంగ ఉన్నాడు ఆ పొంతలో సారా కొడు దగ్గర అని చెప్పాడు. నువ్వు కొడతావా నన్ను కొట్టామంటావా?
ఏడి
అదిగో పారిపోతాడు పారిపోతున్నాడు. నాకు తెలుసు మామ, అవన్నీ నిజం కాదు. నువ్వు బంగారం, నువ్వు బంగారం అంటే బంగారమే. మరి పదా సాకిరికి.
వసే వయ్యారి లచ్చే వగల మారి లచ్చే నీ మాటలే పాడింటే నా మనసు చంపారిలే. వసే వయ్యారి నీ మాటలు పాడింటే నా మనసు చంపారి.
కోటప్ప తిరునాళ్ళకి దేవుళ్ళ తేరు అటు ఇటు ఊగుతుంది, మగడులు వేస్తుంది. వయసు అయిపోను అలుపోను, ఏయ్ వయసు అయిపోయినోళ్ళని అలుపోను, మనకి పొగరైనా సరుకుంది లే.
చాలా ఆగు.
అబ్బా, మన పెళ్ళైన ఎన్నాళ్ళకు చూశానని ఇదే
ఏంటది? ఏం చూసావు నువ్వు? ఏం చూసావు?
నీ ఆట, నీ ఆట, నీ ఆట పాటనే.
ఏం చూసావు? చాలే, నేను ఎప్పుడు బాగానే ఉంటాను.
నా చూపులోనే తేడా అంటావు.
అంతే.
ఈ ఆలస వస్తాను కదా.
ఏంటి
ఇదిగో రేవుకెళ్ళి ఆ నాలుగు కోట్లు ఉతికేసుకుని ఇంటికి వెళ్ళిపోయి నువ్వు ఎప్పటి నుంచో బెంపడిపోతావు. సోమన్ ఇదిగో నువ్వు వెళ్ళి ఇంటికాడ గుడ్ల గట్ట చక్క పెడతా ఉండు. ఎలక్షన్లు వస్తున్నాయి కదా ఈ మధ్య, ఎలక్షన్లు పంచాయతీ ఎలక్షన్లు లేదే ఈసారి ఎలక్షన్లో
మొన్నే కదా వచ్చినాయి. ఏంటి నీకోసం మళ్ళీ బై ఎలక్షన్ పెడుతున్నారా?
కాదే, మనం మన పంచాయతీకి మన కులపోలికే చాకలోళ్ళకి కేటాయించారంట సీటు.
అవునా? మరి ఇంకా ఆలస్యం ఎందుకు మావా?
వెళ్ళి ఎక్కడికి నేను వెళ్ళి పాత ప్రెసిడెంట్ గారితో మాట్లాడి, ఆ సెక్రటరీతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి మాట్లాడి అప్లికేషన్ రాసి నామినేషన్ వేసి వచ్చేస్తాను ప్రెసిడెంట్కి.
నడు. ఏంటి? మరి నేనేం చేయాలి ఇలాగా?
ఇక్కడ పట్ల ఈ చదువుతా ఉండు.
అంటే ఇదిగో, ఏ శుభానికన్నా భార్య పక్కనుంటే బాగా జరుగుద్ది. ఏమని తెలీదా? ఏ పూజ కన్నా మంచి పని కన్నా వెళ్ళేటప్పుడు భార్య ఉండాలి. మొన్న మోపు సరిపోతాడా?
అంటే ఏంటి నువ్వు కూడా వేస్తావేంటి నామినేషన్ ఇప్పుడు?
ఏంటి ఏంటి ఆడదంటే అల్లా తప్పగా ఉందనుకుంటారా?
అబ్బో
ఓహో, ఏంటి నేను ఇంటికాడ కూర్చుంటే నువ్వు వెళ్ళి ఓటేసి ఓటికి నిలబడి వస్తావా?
నువ్వు చెప్పు,
నేనంత ఎదవని కాదు నువ్వు అనుకున్నట్టు. ఆ నేను నిలబడుతున్నా.
నువ్వు నిలబెడతావా
ఆ
నా మీద పోటీ?
నీ మీద పోటీకే.
నా గుర్తు ఏం పెట్టుకుంటానో తెలుసా?
ఏం పెట్టుకుంటా? అదిగో.
మా
ఏంటి
మా గుర్తు మొగ్గ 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 గుర్తు పెట్టుకుంటాను నేను.
ఏంటది?
గుర్తు గుర్తెట్టుకుంటావా?
ఆ
వెళ్ళే మరి నా గుర్తేంటి అనుకుంటున్నా?
ఏంటది?
పువ్వా.
పువ్వా? అంటే నా మొక్కకు పోటీగానే పువ్వు వేస్తామన్నమాట గుర్తు.
అవును.
సరే, ఈ జనం మొక్కకేస్తారో పువ్వుకేస్తారో చూద్దాం కదా.
అడుగు అడుగు. నడవండి. ఇక్కడ ఉన్న వాళ్ళంతా మగోళ్ళే. ఇక్కడ ఉన్నవాడు మగోడు అయి ఉంటే ఖచ్చితంగా నా పూకే వేస్తాడు.
చెప్పేశారు కదా, ఇంకెందుకే
ఏ
చెప్పేశారు కదా, అందరూ నీకే వేస్తానని.
ఎండ బొత్స సత్యనారాయణ గారా, మీ ఓటు ఏ గుర్తుకి?
ఇదిగో ఇదిగో ఇదిగో
మా మగోళ్ళ మాట్లాడయ్యా పయ్యా. ఇదిగో నన్ను గెలిపించారుకో, ఇవన్నీ తవ్వించేస్తాను. ఏం చేశారు వీళ్ళంతా? ఏమీ చేయలేదు. నన్ను కానీ ఎక్కించారుకో, ఇవన్నీ తవ్వించేస్తాను.
చెరువులు తవ్వించేసి మేము గుడ్లు ఉతుక్కుంటామన్నా, గుడ్లు ఉతుక్కుంటాం.
ఇవన్నీ తవ్వించేసి చక్క గోతులు చేస్తాను.
బాబో, ఇదేదో లేనిపోని గొడవలు తెచ్చిపెట్టేసి ఇలాగ ఉందండి.
చక్క చక్క నీళ్ళు నిండితే ఊరు కలకలాడుతూ ఉంటుంది.
ఓయ్ వచ్చేయ్ వచ్చేయ్, నా మాటిను.
ఏంటి
ఈ పంచాయతీలు ఎలక్షన్లో మనకి ఎందుకే? అక్కడి నుంచి ఒకటి తర్వాత ఒకడు, ఒకటి తర్వాత ఒకడు, ఒకటి తర్వాత వచ్చి ఎక్కేస్తా ఉంటారే. ఇంటికాడ ఇంటికి వచ్చేసి నాకు అది లేదు ఇది లేదు అని పైగా
మామా, ఇన్నాళ్ళ నుంచి నేను నిన్ను సరిగ్గా చూడలేదు కానీ ఎంత అందగాడివి
మరి ఏమనుకున్నా మరి?
మామా. నడకలో నడకలో కొదమ సింగపు అడుగులున్న చిన్నవాడా మేనిలో వద్దు బాబు, దండం. బయలు బయలు.
ఏ ఆపేసేమే, నాకు లెగిసేటప్పుడు నాకు లెగిసేటప్పుడు ఆపేస్తుందండి ఇది, అంతేనండి.
అలాగే
ఎప్పుడు ఇంతే.
ఎప్పుడు లేచింది, ఎక్కడ లేచింది
మరి ఇప్పుడు లెగిసింది, అప్పుడు లెగిసేటప్పటికి వదిలేయాలి అన్నమాట.
ఏంటి మనసే?
మరే.
నిజమా మామా? మామా మామా మామా.